ఈ నెల ఇరవై ఆరవ తేదీన మాజీ మంత్రి కొడాలి నాని గారు గ్యాస్ట్రిక్ సమస్యతో ఏఐజీ ఆసుపత్రిలోకి వెళ్తే ఆ తర్వాత ఆయనకు వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఆ గుండెలో మూడు హోల్స్ కూడా ఏవో ఉన్నట్లు గుర్తించారు. అండ్ అదే సమయంలో ఆయనకు మూత్రపిండాల సమస్య కూడా ఎప్పటి నుంచో ఉంది, అది కూడా ఇప్పుడు మళ్ళీ బయటపడింది. సో ఆయనకు గుండె సంబంధిత చికిత్సన, స్టంట్ల, సర్జరీనా, బైపాస్ లాంటివి ఏమైనా చేయాలా అనే దాని మీద కొంచెం సమయం తీసుకొని అయినా కనుక నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పటికి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళినా కూడా ఓ పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఆలోచించుకోవచ్చు అని కుటుంబ సభ్యులకు డాక్టర్లు చెప్పినట్లుగా అయితే మొదట సమాచారం. ఆ తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్లతో ఫోన్ చేసి మాట్లాడడం, ఈ సమస్య డాక్టర్లు జగన్ గారికి కూడా చెప్పడం, ఈ క్రమంలో ఆలస్యం చేసే బదులు ఆ సర్జరీనో లేకుంటే ఇంకేదో ఆ వైద్యం ఏదో త్వరగానే అందించేస్తే సరిపోతుంది కదా అని చెప్పి జగన్ గారు ఫోన్ చేసి అదే మాట చెప్పడం, మన కుటుంబ సభ్యులు కూడా అదే మాట చెప్పడం, త్వరగా చేస్తే సరిపోతుంది కదా అని. అండ్ అదే సమయంలో ఇటువంటి సమస్య మాజీ మంత్రి విశ్వరూప్ గారు కూడా వచ్చినప్పుడు తాను ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో చికిత్స తీసుకున్నారు. సో మరి హైదరాబాద్ ఏఐజీలో కాకుండా కొడాలి నాని గారికి కూడా ముంబైలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్కే తీసుకెళ్తే సరిపోతుంది అనుకున్నారు. ఇక్కడ వైద్యులు, వీళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఆసుపత్రుల్లో డాక్టర్లతో వాళ్ళతో రిపోర్ట్లు షేర్ చేసుకున్నారు. అండ్ ఫైనల్గా ఆయనకి ఇప్పుడు వైద్య చికిత్స అందించడమే, స్టంట్లు ఎలా బైపాస్ సర్జరీ ఎలా అని చెప్పి అక్కడికి పోయిన తర్వాత డాక్టర్లు కూడా నిర్ణయం తీసుకుంటారు. సో అందుకని చెప్పి ఏఐజీ నుంచి తీసుకొచ్చి బేగంపేట నుంచి ఒక ప్రత్యేక విమానంలో కొడాలి నాని గారిని అయితే కుటుంబ సభ్యులతో కలిపి ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్లారు. ఇక ఆ తర్వాత అక్కడ వైద్యుల మొత్తం అంటే అబ్జర్వేషన్ నివేదికలు చూసి మోస్ట్ ప్రాబ్లీ బుధవారం రోజు సర్జరీ చేస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. హోప్ సో ఎవ్రీథింగ్ పాజిటివ్గా జరిగి కొడాలి నాని గారు సంపూర్ణ ఆరోగ్యవంతులై తిరిగి రావాలి అని చెప్పి మనందరము కూడా కోరుకుందాం.